ఓం గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. yogamanjaritv YouTube channel మన ప్రేక్షకులకు శుభాశీస్సులు తెలియజేస్తూ ప్రత్యేకంగా వైశాఖ శుద్ధ పౌర్ణమి, విశాఖ నక్షత్రంతో కూడినటువంటి వైశాఖ మాసం ఈ పౌర్ణమి చాలా విశేషమైనటువంటి పర్వదినం. మన సాంప్రదాయాలు మనకు కొన్ని విధులు చెప్పబడ్డదన్నమాట. అంటే మనకు ఈ పౌర్ణమి ఈ విధంగా చేయాలి, ఈ అమావాస్యలు ఇలా చేయాలి, ఈ పండుగలు ఇలా చేయాలని కూడా మనకు సాంప్రదాయబద్ధంగా కొన్ని విధులు ఉన్నాయి. ఆ విధులు మనం నిర్వహించవలసినటువంటి అవసరం ఉంది. అయితే ఈ వీడియోలో ఈ పౌర్ణమికి ఉన్నటువంటి విశిష్టత, ఇది వాస్తవంగా గురు పౌర్ణిమ అంటారు, బౌద్ధ పౌర్ణిమ అంటారు. ఇక దీనికి విశేషంగా గురు పూజ చేయడం అనేది ప్రాధాన్యత ఎక్కువగా ఉంది. మరి ఈ గురు పౌర్ణిమకు ఉన్నటువంటి ప్రత్యేకత గురు పూజనే కాకుండా మన సాంప్రదాయంగా కొన్ని విధులు ఏం నిర్వహించారంటే, ఈ పౌర్ణమి రోజు సముద్ర స్నానము లేదా నదీ స్నానము తప్పకుండా ఆచరించాలని, సముద్ర స్నానాలు నదీ స్నానాలు ఆచరించిన తర్వాత తిల సహిత ఉదకుంభదానము చెయ్యాలని, అంటే నువ్వులతో సహా ఒక నీటి ఉదకుంభం అంటే స్వర్ణ ఏదైనా ఉపయోగపడేటువంటి పాత్రలు, అంటే మనం ఎవరికైనా దానం చేస్తే అది ఉపయోగపడేటువంటి పాత్రలో ఆ ఉదకుంభం అనేది ఆ తిల సహితంగా మనము దానం చేయాలని ఉంది. అది తీసుకోవాలనే వాళ్ళు ఉంటేనే చేయాలి, అది తీసుకోవడం కూడా దానం అందరం తీసుకోరు, అలాంటిది ఒకటి ఉంది. దీంట్లో ప్రత్యేకంగా స్వర్ణదానము, కృష్ణతిల, కృష్ణతిల అంటే నల్లటి నువ్వులు, స్వర్ణము, ఈ రెండు కలిపి కూడా దానం చేసినట్టయితే మంచి గోదాన ఫలితం ఉంటుందన్నట్టు విశేషాలు ఉన్నాయి. అలాగే కృష్ణాజీనము, సామాన్యంగా గురువులు తపస్సు చేసుకోవడానికి వేసుకునేటువంటి కృష్ణాజీనం అనేది జింక చర్మం. అది మరి మనకిప్పుడు ఆ జింక చర్మం పొందడం కానీ తేపడం కానీ నేరం ఇప్పుడున్నటువంటి సమయంలో. కాబట్టి ఆ కృష్ణాజీనము గురువులకు దానం చేసినట్టయితే కూడా భూదాన ఫలితాలు కలుగుతాయని ఇట్లా చాలా. తర్వాత కృష్ణాజీనముతో పాటు నల్ల నువ్వులు, తేనె, ఆజ్యము ఇవి కూడా ఇచ్చినట్టయితే మహా బ్రహ్మహత్యా పాతకాలు పోతాయని మనకు కొన్ని సాంప్రదాయాలు మనకు కొన్ని చెప్పడం జరిగింది, నిర్బంధంగా చెప్పడం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితులలో మనం అలాంటివి ఏది చేయకున్నా ఈ పౌర్ణమి రోజు తప్పకుండా తిల స్నానము, మనం స్నానం చేసేటువంటి బకెట్ నీళ్ళలో నువ్వు గింజలు వేసుకొని స్నానం చేయండి. తిలలతో హోమం, ఏదైనా ప్రత్యేకంగా నక్షత్ర హోమము, నవగ్రహ హోమము ఏదన్నా చేసినట్టయితే తప్పకుండా తిల హోమము, నువ్వుల నూనెతో దీపం వెలిగించి దీపదానం చేయమన్నారు. తిలతైల సహిత దీపదానం, ఈ మూడైతే మనం చేయొచ్చండి. కొంత కొంత నువ్వులు ప్రత్యేకంగా దానం చేయొచ్చు, తర్వాత తేనె కూడా దానం చేయొచ్చు, ఆజ్యం నెయ్యి కూడా దానం చేయవచ్చు. ఇట్లాంటివన్నీ చేయవచ్చు అన్నది దీనివల్ల కొంత విశేషంగా ఫలితాలు దక్కుతాయని చెప్పి మన పూర్వీకులు మనకు ఒక సాంప్రదాయబద్ధంగా నిర్బంధంగా నిర్విధంగా చెప్పడం జరిగిందనమాట. అయితే ఈ వీడియోలో నేను చెప్పే విశేషం ఏంటంటే, ఈ పౌర్ణిమకు త్రిగ్రహ కూటమని మూడు గ్రహాలు ఒకే నక్షత్రంలో, ఏక నక్షత్రం అగ్నిదతమైనటువంటి కృత్తికా నక్షత్రం, ఆ కృత్తికా నక్షత్రంలో మూడు ప్రధానమైన గ్రహాలు కలిసి ఉండడం వృషభ రాశిలో. కృత్తికా నక్షత్రంలోనే రవి, కృత్తికా నక్షత్రంలోనే గురువు, కృత్తికా నక్షత్రంలోనే శుక్రుడు. అందుమూలంగానే మనకిప్పుడు గురు శుక్ర మౌఢ్యాలు ప్రారంభమై శుభకార్యాలకు మనం దూరం అయ్యాం. కానీ ఇదొక ప్రత్యేకత, ఈ మూడు గ్రహాలది ఒక ప్రత్యేకత. ఈ మూడు గ్రహాల యొక్క ప్రత్యేకత గురించి అయినా మనము ఈ పౌర్ణిమకు విశేషమైనటువంటి పూజలు పునస్కారాలు, తర్వాత ఒక గురువే కాకుండా మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ, ఈ నలుగురు దేవతా స్వరూపులు ఉన్నారు. ఈ నలుగురు దేవతా స్వరూపులలో కనీసం మనం మాతృ పితృ తర్వాత దేవతలకు దైవ సమానులైనటువంటి గురుదేవులకు కూడా పూజించాలి, వాళ్ళకు తగిన ఉపచారాలు చేయాలని ఉంది. మరి ఇందులో కూడా ఛత్రము దానం చేయవచ్చు, చెప్పులు దానం చేయవచ్చు, వస్త్రాలు దానం చేయవచ్చు, ఇలాంటివి కూడా ఉన్నాయి. సరే, గురువుకు ఏది ఇవ్వగలుగుతామో అది ఇవ్వడం కూడా మంచిదే. అయితే ఈ మూడు గ్రహాల యొక్క కలయిక ప్రభావము విశేషంగా ఈ వైశాఖ మాసంలో పౌర్ణిమ నాడు మూడు గ్రహాలు, అమావాస్య నాడు ఐదు గ్రహాలు కలవడం అనేది విశేషంగా ఉంది. ఆ అమావాస్యకు సంబంధించిన వీడియో మరొకటి చెప్తాను. ఇప్పుడైతే ఈ పౌర్ణమికి సంబంధించినటువంటి ఈ మూడు గ్రహాల విషయంలో ఏ రాసుల వారికి, ఏ నక్షత్రాల వారికి అతి తీవ్రత ఉంది అని మనం ఆలోచించినట్టయితే, ఏ రాసుల వారు, ఏ నక్షత్రాల వారు విధిగా కనీసము తిలతైల దీపదానము కానీ, తిలా స్నానము కానీ, తిలలు దానం చేయడం కానీ చేసినట్టయితే ఈ రాసుల వారికి, ఈ నక్షత్రాల వారికి చాలా వరకు ఉపశమనం కలిగేటువంటి అవకాశాలు ఉన్నవి. అందులో ముఖ్యంగా ఈ కృత్తికా నక్షత్రంలో ఉన్నటువంటి ఈ మూడు గ్రహాల వారికి జన్మతార అనుజన్మతార సాంఘాతిక నక్షత్రాలుగా ఈ కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ నక్షత్రాల వాళ్ళకి చాలా వేధ కలుగుతున్నది ఈ మూడు గ్రహాల వల్ల. అదే కాకుండా కూడా ఈ కృత్తికా నక్షత్రాల వారికి ఇంకొక సమస్య కూడా, ఇంకొక సమస్య అంటే ఇంకొక ప్రమాదభరితమైనటువంటి గ్రహాలు రెండు కుజరాహులు నైధన తారలో సంచారం చేస్తున్నారు. జన్మతారలో రవిగురు శుక్రులు, నైధన తారలో కుజరాహులు. కాబట్టి ఈ నక్షత్రాల వారికి, ఈ నక్షత్రాలు ఉత్తర కృతికా నక్షత్రం మేషంలో ఉంది, వృషభంలో ఉంది. కాబట్టి ఈ రెండు రాశులకు సంబంధించిన వాళ్ళు, ఎందుకంటే ద్విపాద నక్షత్రాలు ఇవి. అలాగే ఉత్తర సింహంలో ఉంది, ఉత్తర కన్యలో ఉంది. ఈ రెండు రాసుల వాళ్ళు ఈ నక్షత్రాన్ని అనుసరించి, అలాగే ఉత్తరాషాఢ ధనుస్సులో ఉంది, మకరంలో ఉంది. ఈ ద్విపాద నక్షత్రాల వారికి నైధన తారలో కుజరాహులు, జన్మతార అనుజన్మ సాంఘాతిక నక్షత్రాలలో రవి గురు శుక్రుల యొక్క సంచారము కొంత వేధ కలగజేస్తున్నది. కాబట్టి వీళ్ళు వీటికి సంబంధించిన ఉపచారాలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ప్రత్యేకంగా ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రాలకు ప్రత్యేకంగా ఈ మూడు గ్రహాల యొక్క కలయిక నైధన తారలో ఏర్పడుతున్నది. కాబట్టి వీళ్ళు కూడా ప్రత్యేకించి చేసుకోవాల్సినటువంటి ఫలితాలు అంటే మంచి ఫలితాల కోసానికి ప్రత్యేకమైన పరిహారాలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు ఆరుద్ర నక్షత్రం మిథున రాశి, స్వాతి నక్షత్రం తులారాశి, మరి శతభిష నక్షత్రం కుంభరాశి. కాబట్టి ఈ మూడు రాశుల వాళ్ళు కూడా, ఈ మూడు నక్షత్రాల వాళ్ళు కూడా వీళ్ళు విధిగా ఈ పౌర్ణమి రోజు ప్రత్యేకంగా ఆ పౌర్ణమి యొక్క విశిష్టతను గుర్తించి ఈ నక్షత్ర ప్రభావాలు, ఈ గ్రహ ప్రభావాలు ఇలా ఉన్నాయి కాబట్టి వీటికి సంబంధించిన పరిహారాల వారిలో తిలదానము, తిలస్నానము, తిల తైల దీపదానము, ఈ మూడు ఏదైనా మీకు తోచిన చేయండి. చేస్తే దానివల్ల మీకు ఈ యొక్క ఉద్ధృతము, వీటికి సంబంధించినటువంటి చెడు ప్రభావాలు మనకు తగ్గే అవకాశాలు ఉన్నాయి. మరి ఈ యొక్క కలయిక ఏ ఏ రాసులకు ఏ గ్రహాలకు అనే దాంట్లో ప్రధానంగా అయితే 6 నక్షత్రాలు ఈ యొక్క 6 రాసుల వాళ్ళకి ప్రత్యేకంగా దీని యొక్క ప్రభావాల యొక్క ప్రభావం ఉంది. అందరూ కూడా ఈ దానాలు చేసుకోవచ్చు. అందరూ కూడా పౌర్ణమి నాడు గురు పూజ చేసుకోవచ్చు, ఈ తిల స్నానం చేయవచ్చు, తిలదానం చేయవచ్చు, తిలహోమం చేయవచ్చు, తిల తైల దీపదానం చేయవచ్చు. ఇవన్నీ ఏదన్నా చేసుకొని విశేషంగా తల్లి తండ్రులను పూజించుకోవచ్చు, మరి పెద్దలను ఆదరించుకోవచ్చు, అభిమానులను గౌరవించుకోవచ్చు. ఇవన్నీ కూడా చేసుకొని మంచి ఫలితాలు పొందాలని అభిప్రాయంతో ఈ వీడియో మీకు తెలియజేస్తున్నాను. దీనిపై మీ అభిప్రాయాలు తెలియజేయండి. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం.